ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్ మీద మంచిగా పడిపోయారు, యూట్యూబ్ స్టార్స్ మీద మంచి ట్రోల్స్ ఎత్తుర్రు. అయితే ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ వాళ్ళు చెప్పేది నిజమే, ప్లస్ మరి వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తారు అంటే ఈ బెట్టింగ్స్ యాప్స్ అని అవని ఇవని మొత్తం ఎవి వాడితే అవి ప్రమోట్ చేస్తారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అదల్లా వీడు ఎవడైతే ప్రమోట్ చేస్తుర్రు మెయిన్ మెయిన్ అవి మళ్ళీ పోయేటి దానిలో ఏమన్నా యూజ్ అయ్యేటి అంటే కానీ కాదు, అవి మెయిన్లీ ఎఫెక్ట్ అయ్యేటి స్టూడెంట్స్కి. సో దానివల్ల మిగతా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు మంచి ఫామ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి వీళ్ళ మీద టార్గెట్ చేసి వీడు ఇట్లా చేస్తుండు వాడు అట్లా చేస్తుండు అని ట్రోల్స్ చేస్తుండ్రు వాళ్ళు. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఫేమస్ అవుతారు. ఓకే, వాళ్ళు అలా అనడంలో ట్రోల్ చేయడంలో తప్ప అంటే తప్పులేదు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే వీటిలో ట్రోల్ చేసి ట్రోల్ చేస్తాడు కదా, చేసినాక వీనికి కూడా ఆఫర్లు వస్తాయి అవే బెట్టింగ్ యాప్స్ అవి ఇవి. వాడు ఏం చేస్తాడు, వాడు కూడా ప్రమోట్ చేస్తాడు. ఇట్లా వాడు ఒకడు ఇట్లా అన్నోడు వాడు కూడా చేస్తాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి డబ్బే కావాలి, ప్రతి ఒక్కరికి ఫేమస్ కావాలి. ఫేమస్ అయితే మంచి మంచి ఛాన్స్ వస్తాయి, లేకపోతే మంచి సెలబ్రిటీ హోదా వస్తుంది, అన్నిట్లో వస్తారు, లేకపోతే టీవీ ఛానల్స్లో ఛాన్స్ వస్తాయి, సో డబ్బు వస్తుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఎవడైతే పేరు స్టార్టింగ్లో ట్రోల్ చేసిండో వాడు కూడా అవే ప్రమోట్ చేస్తుండు. మరి ఇవి ఎందుకు చేస్తున్నారా అని మళ్ళీ వాడిని ఇంకోటి ప్రమోట్ చేస్తాడు, వాడిని ఇంకోటి ట్రోల్ చేస్తాడు. అంతే, ఒకరినొకటి ట్రోల్ చేసుకోవాలి, ఒకటి చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఎరుపప్పలు అయ్యేది వాని ఫాలోవర్సే. ఏం చెప్తుర్రు, ఎందుకు చెప్తుర్రు? ఇక్కడ మెయిన్ ఇక్కడ ఫాలోవర్స్ మిస్టేక్స్ ఏంటంటే మొత్తం అందరు students, ninety percent students plus వీళ్ళు ఏ జాబ్స్ లేక జాబ్స్ ట్రయల్ చేస్తూ ఓ ఏదో ఒకటి చేయాలి, ఇంట్లో ఉన్న ప్రెషర్ తట్టుకోలేకపోతున్నా, అది ఏదో సంపాదించి ఏదో అట్లీస్ట్ నాకు నేను బ్రతకడానికన్నా నేనన్నా ఇంట్లో అడగకుండా నాకు నేను స్వతహా ఏదో ఒకటి సాధించి సంపాదించాలి, ఇట్లా చేస్తానని అత్త ఏమో అని వాడు ట్రయల్ చేస్తాడు. ఫస్ట్లో రా రాకున్నా చిన్న చిన్న అమౌంట్స్తో చేస్తే అది పెద్ద అమౌంట్స్ అనుకోవచ్చు. సో కామెంట్స్లో అడుగుతున్నారు పది లక్షలు, పన్నెండు లక్షలు, తొమ్మిది లక్షలు, ఐదు లక్షలు అట్లా వేని అంటే నేను షాక్ అయిపోయినా. అరే అంతలా ఎట్లా ఇన్వెస్ట్ చేసారు, ఓకే ఈ డబ్బు పోయింది, నీకు ఫస్ట్కి అర్థం కావాలి కదా ఇంత అమౌంట్ పోయింది, అవి సేఫ్ కాదు, అవి రావు అని. వీళ్ళ ఆశ ఏంటంటే ఈ ఒక్క స్టెప్ ఎత్తే వస్తాయి కావచ్చు, ఇంకొక స్టెప్ ఎత్తే వస్తాయి కావచ్చు, ఇంకొకసారి పెడితే వస్తాయి కావచ్చు, ఇంకోసారి పెడితే ఇక రిటర్న్ వచ్చేస్తే ఇంకోసారి ముట్టడు కూడా ముట్ట, ఒకసారి ఈవిడ కూడా ఇలాంటి ఇంట్లోకి రానే రాను అని వాడేం చెప్తా లాస్ట్ లాస్ట్ అనుకుంటూ ఒక్కొక్క ట్రై చేసుకుంటూ పోతాడు. అవి మొత్తం మొత్తం గంగలో అవుతాయి. సో ఇక్కడ ఎవడైతే ప్రమోట్ చేసిండో వానికి అందులో నుంచి కమిషన్ వస్తుంది. సో వాడు సేఫే, వానికి బెనిఫిటే. ఎవడైతే దాన్ని కంపెనీ స్టార్ట్ చేసిండో వానికి బెనిఫిటే. ఇక లాస్ అయిందో వాడు ఫాలోవర్స్ అంతే. అందుకే ఎవడైనా సరే వాడు ప్ర ఇప్పుడు ప్రమోట్ చేయడంలో తప్పు లేదా అంటే తప్పే, కానీ వాడు డబ్బులు ఇస్తుండు, వీడు ప్రమోట్ చేస్తుండు, ఓకే, ఆ రిస్క్ మీద బేస్ అయి ఉంటుందని కూడా చెప్తుర్రు. సో దానికి నువ్వు ఆలోచించాలి కదా, రిస్క్ ఉంటుంది కదా అన్నప్పుడు నువ్వు కూడా ఆలోచించు. ఇన్ కేస్ ఇంకో నా ఇప్పుడు నా ఛానల్ ఉందనుకోర్రి, అంటే నేను అట్లాంటివి చెయ్య, ఈవెన్ చెయ్యను కూడా చెయ్య, బట్ కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది అన్నీ కాదు. అంటే నార్మల్ ప్రమోషన్స్ ఇలాంటి బెట్టింగ్ సంబంధించేది చేయం, కానీ నార్మల్గా చేస్తాం కదా. సో ఏదైనా గుర్తు పెట్టుకోరు, ఎవడు ఏ ప్రమోషన్ చేసినా మీ డాటా అనేది ఖచ్చితంగా కలెక్ట్ చేస్తారు. మీ డాటా అనేది వేరే పనులకు యూటిలైజ్ అవుతుంది, ఇది అర్థం చేసుకోరు. ఓకే, ఎవ్వడు ఎప్పుడు.